నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. సొంత ఇల్లు ఉండాలనేది ప్రతి ఒక్కరి కల. ఇల్లు లేకపోయినా కనీసం ఇంటి స్థలమైనా ఉండాలని ఆశిస్తారు. కానీ ఈ రోజుల్లో సామాన్యులకు ఇది అందని ద్రాక్ష. అయితే ఈ కలను సాకారం చేసేందుకు ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం నడుం బిగించింది. పాత ఇల్లుపై కొత్త ఆశలు చిగురిస్తూ ఉన్నాయి. వైకాపా ప్రభుత్వం ఎన్టీఆర్ గృహ నిర్మాణ పథకం లబ్ధిదారులకు బిల్లులు ఇవ్వకుండా మొండి చేయి చూపించింది. 5 ఏళ్లలో ఒక్క రూపాయి కూడా ఇవ్వకపోవడంతో పేదలు ఇబ్బందులు పడ్డారు. చాలామంది సగం వరకే నిర్మించి ఇల్లును పూర్తి చేసినప్పటికీ అప్పులు చేశారు. అంటే గత ప్రభుత్వం వైకాపా ప్రభుత్వంలో ఎన్టీఆర్ గృహ నిర్మాణ పథకం లబ్ధిదారులకు బిల్లు ఇవ్వకుండా మొండి చెయ్యి చూపించింది. అంటే 5 ఏళ్లలో ఒక్క రూపాయి కూడా ఇవ్వకపోవడంతో పేదలు ఇబ్బంది పడ్డారు. బొబ్బిలి నియోజకవర్గంలో 4 మండలాల పరిధిలో బిల్లులు పెండింగ్లో ఏ దశలో ఉన్నాయో సంబంధిత అధికారులను అడిగి తెలుసుకుంది రాష్ట్ర కూటమి ప్రభుత్వం. అంటే వైకాపా ప్రభుత్వంలో ఏదైతే బిల్లులు ప్రవేశపెట్టారో వాళ్ళ యొక్క నిర్మాణంలో ఏదైతే నిర్మించారో వాటికి మాత్రమే లబ్ధిదారులకు ఇవ్వడం జరిగింది. కానీ ఎన్టీఆర్ గృహ నిర్మాణ పథకం కింద గత ప్రభుత్వం కన్నా ముందర ఏదైతే పెట్టారో ఆ పథకంలో ఒక్కరికి కూడా లబ్ధిదారులకి డబ్బులు ఇవ్వకుండా వాళ్ళు ఏ ఇల్లు అయితే నిర్మించారో ఆ ఇల్లు అక్కడికే ఆగిపోయాయి. ఏ పెండింగ్లో ఉన్నాయో వాటిలన్నింటికి కూడా రాష్ట్ర ప్రభుత్వం అడిగింది ఏ దశలో ఎందుకు ఆగిపోయాయని. ఆ ప్రతి ఒక్కరి ఇల్లు కూడా పూర్తి చేయాలి, లబ్ధిదారులకి మనం ఇల్లు కట్టివ్వాలి, ఇల్లు కట్టించిన వాళ్ళకి బిల్లు పెండింగ్లో ఏ దశలో ఉన్నాయని రాష్ట్ర ప్రభుత్వం అడగడం జరిగింది. దానికి నడుం బిగించింది కూటమి ప్రభుత్వం. చూస్తూనే ఉండండి MV NEWS. నేను మీ ఎంవి నాయుడు.